ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మికతయే అసలు శక్తి. ఏ వ్యక్తులు ఆధ్యాత్మిక దృక్పథానికి విముఖులై కేవలం లోకోపకార కార్యాలలో నిమగ్నమవుతారో వారు తమ విజయం పట్ల కానీ సద్గుణాల పట్ల కానీ మోహితులవుతారు. అంటే వ్యక్తులకు ఆధ్యాత్మిక భావనలు అనేవి లేకుండా, అంటే భగవత్ ప్రేమ, భగవద్భక్తి ఇలాంటి భావనలు లేకుండా కేవలము లోకోపకార పనులు, అంటే లోకానికి ఉపయోగపడే పనులు ఏవైతే ఉన్నాయో ఆ కార్యాలలో వాళ్ళు పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు. కానీ భగవద్భక్తి, భగవంతుని పట్ల నమ్మకం అనేది వీళ్ళకి ఉండదు. అలా చేస్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు వారికి వచ్చిన విజయం పట్ల కానీ సద్గుణాల పట్ల కానీ మోహితులవుతారు అని ఇక్కడ చెప్తున్నారు. అంటే అందరూ వాళ్ళని పొగడ్డము, మెచ్చుకోవడము చేసినప్పుడు ఇదంతా నా గొప్పతనమే అనే ఒక అహంకార భావనకు లోను కావడం, లేదా ఒక రకమైన మోహానికి లోనవుతారు. అంటే వాళ్ళకున్న సద్గుణాలను ఎవరినైనా ఎవరైనా పొగిడినప్పుడు ఆ పొగడ్తల మోహంలో పడిపోతారు. తాము లోక సేవకులమని భావించుకుంటూ ఉంటారు. అందరూ తమ కార్యాలను ప్రశంసించాలని, తమ మాట వినాలని ఆశిస్తారు. అంటే వీరి ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే లోకాన్ని మొత్తాన్ని మేమే ఉద్ధరించేస్తున్నాము అన్నట్లుగా అందరూ మా గొప్పతనాన్ని గుర్తించి మమ్మల్ని పొగడాలి, ప్రశంసించాలి, మా మాట వినాలి, మాకు గౌరవం ఇవ్వాలి, ఈ విధంగా ఆలోచనలు మారిపోతాయి. వారిలో పెరిగిన అహంకారం వారిని అనేక మందికి శత్రువులుగా చేస్తుంది. వారి సమాజ సేవ వారిని నిజమైన సమాజ సేవకులుగా చేయదు, అది సమాజాన్ని నాశనం చేస్తుంది. అంటే నేను నేను చేస్తున్నాను అనే అహంకారం ఏదైతే ఉందో ఇది వాళ్ళకి శత్రువుల్ని తెచ్చిపెడుతుంది. నిజమైన త్యాగభావన కలిగిన సమాజ సేవకులుగా వీళ్లను ఉండనివ్వకుండా చేస్తుంది. గొప్పలకు పోయి దానాలు చేయడం, పేరు కోసం కీర్తి కోసం దానాలు చేయడం. అంతేకాక వీరికి ఆధ్యాత్మిక దృక్పథం అనేది లేకపోవడం వల్ల అపాత్ర దానాలు చేసి దానివల్ల సమాజానికి నష్టం చేకూరే పరిస్థితి కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన లేకపోతే మనిషికి వినయశీలత కలుగదు. అతడు తప్పు తర్వాత తప్పు చేసుకుంటూ పోతాడు. చివరికి తన జీవితాన్నే వికృతం చేసుకుంటాడు. అంటే చాలామంది మానవ సేవే మాధవ సేవ కదా, అంటే మంచి కార్యాలు చేస్తున్నప్పుడు, మంచి పనులు చేస్తున్నప్పుడు ఇంకా మళ్ళీ భగవద్భక్తి ఎందుకు, భగవంతుడికి నమ్మకము, సేవ ఇవన్నీ చేయకపోయినా కానీ మానవ సేవ చేస్తున్నప్పుడు అదే సరిపోతుంది, దాన్నే భగవంతుడు మెచ్చుతాడు అని ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారన్నమాట. కాకపోతే ఆధ్యాత్మిక చింతన లేనప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే వినయం అనేది ఉండదు.
మానవ సేవ చేసి మాధవ సేవ చేసినంతగా బిల్డప్ ఇచ్చేస్తారు. అంటే భగవంతుని పని కూడా నేనే చేస్తున్నాను అన్నంతగా అహంకరించేస్తారు. అదే ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తులైతే వారు ఏదైనా ఒక లోపో లోకోపకార కార్యం చేసినప్పుడు, అంటే ఏదైనా సేవ చేసినప్పుడు, ఒక దానం చేసినప్పుడు, ఒక ధర్మం చేసినప్పుడు కృష్ణార్పణ బుద్ధితో చేస్తారు. అలా చేసినప్పుడు వారికి అహంకారం అనేది అంటదు. భగవంతుడే నాకు ఇచ్చాడు, భగవంతుడు ఇచ్చిన దాన్నే నేను తిరిగి సమర్పిస్తున్నాను అనే భావన ఉంటుంది. ఇదంతా నాది కాదు, ఆ పరమాత్మదే అనే భావనతో ఉంటారు. అంతేకాదు, మానవ సేవే మాధవ సేవ అనే భావన వీరిలో ఏ విధంగా ఉంటుంది అంటే, మాధవ సేవగా మానవ సేవను వీళ్ళు చేస్తారు. అంటే మేమేదో ఉద్ధరించేస్తున్నాము దాన ధర్మాలు చేసి అనే భావన లేకుండా, మాకు ఆ మాధవునికి సేవ చేసుకునే భాగ్యం కలిగింది, సాక్షాత్తు నేను ఆ పరమాత్మకే సమర్పించుకుంటున్నాను, నాకు పరమాత్ముని ద్వారా ఈ సమాజ సేవ అనే గొప్ప అదృష్టం, భాగ్యం అనేది లభించింది. అందరిలో ఉన్నది ఆ పరమాత్మే కాబట్టి సాక్షాత్ మాధవ సేవే నేను చేసుకోగలుగుతున్నాను ఈ సమాజ సేవ ద్వారా అనే భావన వీరికి ఉంటుంది. ఇలాంటి భావనలు ఉన్నప్పుడు అహంకారానికి తావుండదు. అదేవిధంగా కీర్తి కాముకులుగా కూడా వీరు ఉండలేరు. కాబట్టి సరైన దారిలో సమాజ సేవ చేసుకోగలుగుతారు. కాబట్టి ఒక అందమైన పువ్వుకి పరిమళం అనేది, ఆ వాసన అనేది ఏ విధంగా ఇంకా దాని నాణ్యతను పెంచుతుందో, సమాజ సేవ చేయాలి అనే భావన ఉన్న వాళ్ళకి భగవద్భక్తి, ఆధ్యాత్మిక మార్గం అనేది ఆ విధంగా ఉన్నతులుగా చేస్తుంది. వారిని పక్కదారి పట్టనీయకుండా, వారు అహంకారానికి లోను కాకుండా, వాళ్ళు ఏ తప్పు చేయకుండా, వారు ఎలాంటి మోహంలోనూ కూడా పడకుండా, సమాజానికి అంతటికీ కూడా వారు ఆదర్శప్రాయంగా ఉండేలాగా, ఇంకా ఎంతోమందికి వారు ఒక ఇన్స్పిరేషన్గా నిలిచేలాగా ఉంటారు. జై గురుదేవ్. స్వస్తి.